హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇవాళ మనం చేసుకునే రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈ ఫ్రైడ్ రైస్ ఏ సాస్ లేకుండా ఎట్లా చేయాలో చూపిస్తా ఇవాళ మీకు. ఇంట్లో వాడుకునే 2-3 మసాలాలతోనే మనము స్ట్రీట్ స్టైల్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఇప్పుడు 3 గుడ్లు పలగొట్టి పోయండి. గుడ్లు వేసిన వెంటనే కదపొద్దు అస్సలు, కొద్దిసేపు అయిన తర్వాత కలుపురి. మరీ ఎక్కువసేపు కూడా కలపొద్దు, జర పచ్చి మీద ఉన్నప్పుడే తీసి పక్కకు పెట్టుకోరి. గుడ్లు వేగేటప్పుడు కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసుకుంటే గుడ్లు టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు అదే నూనెలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయలు వేసుకోరి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేయాలి. అట్లే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా వేయరి. అవి కొద్దిసేపు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. అవి వేగేలోపు అన్నం పొడి పొడి చేసుకొని పెట్టుకోరి. అప్పటిదప్పుడు వేడివేడి అన్నంతో చేసుకునే కంటే మిగిలిపోయిన అన్నంతో ఇట్లా చేసుకొని చూడురి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీన్స్, టమాటాలు వేసుకొని అవి కొంచెం వేగించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 ఎగ్స్ వేయండి. మనం టమాటో సాస్ వేయకుండా టమాటోస్ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నాము. ఇలా ఎగ్స్తో పాటు అన్ని వెజిటేబుల్స్ కొంచెం వేగిన తర్వాత మనకు కావాల్సినంత అన్నం వేసుకొని బాగా టాస్ చేసుకుంటూ పైనుంచి కిందికి కలుపుకోవాలి. అన్నం కూడా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి, ఎందుకంటే మంచిగా టాస్ అయితేనే అన్నం టేస్టీగా ఉంటుంది. కొద్దిసేపు అన్నం వేయించుకున్న తర్వాత 2 టీ స్పూన్స్ కారం, మీ టేస్ట్కి తగ్గ ఉప్పు, ఇవి రెండు వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. మళ్ళీ కారం ఉప్పు కలిసేంత వరకు టాస్ చేస్తూనే ఉండాలి. తర్వాత గరం మసాలా, ధనియా పొడి వేసి అది కూడా టాస్ చేయాలి. మళ్ళీ ఇలా హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ టాస్ చేసుకున్న తర్వాత మనం ముందు వేయించి పెట్టుకున్న ఎగ్స్ అందులో వేయాలి. వేసి కింద నుంచి పైకి కలిపి 1 మినిట్ టాస్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి street style egg fried rice ready అయిపోతుంది. బయట దొరికే ఎలాంటి సాసెస్ లేకుండా ఇలా హెల్తీగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే నచ్చితే మీ దోస్తులకి, చుట్టాలకి కంపల్సరీగా షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుంది.